అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ఆడబిడ్డ నిధి అయితే పథకాన్ని విడుదల తేదీ అయితే ప్రకటించారండి. సో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో మీరు జాయిన్ అవ్వండి. మీలో ఎవరికైనా వ్యాపారం స్టార్ట్ చేయడం కానీ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆశ ఉంటే పైన వాట్సాప్ నెంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ లింక్ ఛానల్ ఉంది. మీరు అక్కడికి వెళ్తే 1,00,000 రూపాయలు లేదా 10,000 రూపాయలు రెండు గివ్ అవేలు నడుస్తున్నాయి, మీరు గెలుచుకోవచ్చు. పూర్తి వివరాలు కావాలంటే షార్ట్ వీడియోస్ సంబంధించిన ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఉంది, చూడండి. ఓకే, చూడండి, మనకి ఈ దసరాకేమో ఆటో తోలే వాళ్ళకి ఎవరైతే ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ, క్యాబులు తోలే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వం 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. జగన్ గారు ఉన్నప్పుడు 10,000 ఇచ్చేవారు, వీళ్ళకి 15,000 ఇస్తున్నారు. ఆల్రెడీ అర్హుల లిస్ట్ అనేది విడుదలైతే జరిగింది. సచివాలయంలో అయితే వారి లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే మహిళలకు ఎప్పుడు ఇస్తానన్న ఆడబిడ్డ నిధి కోసం చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసేసుకుని మనకు చెప్పకుండా వేసేస్తారని చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం దీనికి ఒక డేట్ అనేది ప్రకటించడం జరిగింది. ఈ దీపావళికి, దీపావళి అనేది భారతదేశం యొక్క చాలా పెద్ద గొప్ప పండగ కనుక ఆ పండగ సందర్భంగా తెలుగుదేశం అలాగే జనసేన కూటమి ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి ఏదైతే ప్రతి నెల 1500 లేదా ఆల్రెడీ 1 ఇయర్ వచ్చేస్తుంది కనుక దగ్గరికి వచ్చేటప్పటికి సెకండ్ ఇయర్కి వచ్చేస్తుంది కనుక ఈ యొక్క ఒకేసారి 18,000 రూపాయల వరకు ఖాతాలు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది అనమాట. సో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి, అలాగే పెళ్ళైన మహిళలే ఉండాలి, అలాగే ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డు తీసుకుని ఉండాలి, అందులో ఎటువంటి మార్పులు చేర్పులు పేర్లు కానీ తేడాలు ఉండకూడదు. అలాగే ఆధార్ కార్డు హిస్టరీ కూడా మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ కలిగి ఉంటేనే మీకు ఈ డబ్బులు రావటం జరుగుతుంది. సో దీపావళి రోజున మనకి ఈ పథకాన్ని ఇస్తారు కనుక ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో, అంటే ఒకవేళ పెన్షన్ వస్తే ఎవరో, వేరైనా పథకం ఏదైనా వస్తే మీకు ఎవరో, ఎటువంటి పథకం రాని మహిళలు ఉంటే వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం మీరు గమనించండి. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ 1,00,000 కానీ 10,000 కానీ గెలుచుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ లింక్ ఛానల్ ఉంది, మన గ్యాజెట్ ఛానల్, అందులోకి వెళ్ళి షార్ట్ వీడియోస్ చూడండి. మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా, బిజినెస్ చేయాలనుకున్నా మీకే హెల్ప్ అవుతుంది. వేరే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో మీకు ఎవరు డబ్బులు ఎవరు, మాలాంటి వాళ్ళ దగ్గర కొంటే మీకు కొన్ని గిఫ్ట్ రూపంలోగా, గివ్ అవే రూపంలోకి వస్తే మీరు ఏదైనా ప్రారంభించవచ్చు. Thank you.